డిసెంబర్ 28న న్యూడెమోక్రసీ పార్టీల విలీన సభను జయప్రదం చేయాలని సిపిఐ ML న్యూడెమోక్రసీ జిల్లా కార్యదర్శి కె రాజన్న పిలుపునిచ్చారు. డిసెంబర్ 28న హైదరాబాద్లోని సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో జరిగే రెండు న్యూడెమోక్రసీ పార్టీల విలీనం సభను జయప్రదం చేయాలని కోరుతూ బుధవారం గోదావరిఖని ఐఎఫ్టియు కార్యాలయంలో పోస్టర్ ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా సిపిఐ ML న్యూడెమోక్రసీ పెద్దపల్లి జిల్లా కార్యదర్శి కె రాజన్న మాట్లాడుతూ విప్లవకారుల ఐక్యత రెండు న్యూడెమోక్రసీ పార్టీల విలీన సభ డిసెంబర్ 28న జరుగుతుందని, దీనికి ప్రజలు పెద్ద ఎత్తున హాజరై జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. ఈ సభకు ప్రధాన వక్తగా సిపిఐ ML న్యూడెమోక్రసీ పార్టీ జాతీయ అధికార ప్రతినిధి దర్శన్ సింగ్ కట్కర్ హాజరవుతారని తెలిపారు. కేంద్రంలోని నరేంద్ర మోదీ ప్రభుత్వం ఫాసిస్ట్ విధానాలను అమలు చేస్తూ ప్రజల మధ్య ఉన్న సోదర భావాన్ని దెబ్బతీస్తుందన్నారు. గత 10 ఏళ్ల కాలంగా వచ్చి కార్పొరేట్ విధానాలను అవలంబిస్తూ దేశ సహజ సంపదనంతా దోచిపెడుతుందన్నారు. దేశంలో ఆకలి, అసమానతలు, నిరుద్యోగం, హక్కుల హనన, ప్రశ్నించే వారిని అణిచివేయడం నిత్య కృత్యంగా జరుగుతుందన్నారు. ఇలాంటి కష్టకాలంలో దేశంలో ఉన్న విప్లవకారులంతా ఐక్యమై ప్రజల తరపున పోరాటం చేయాలన్నారు. నక్సల్స్ బరి, శ్రీకాకుళం, గోదావరి లోయ పోరాటాల ప్రేరణతో ఏర్పడిన న్యూడెమోక్రసీ పార్టీ ప్రజల తరపున పోరాడిన ఘనమైన చరిత్ర ఉందన్నారు. అమరవీరుల ఆశయ సాధనకు రెండు న్యూడెమోక్రసీ పార్టీలు ఐక్యమవుతున్నాయని అన్నారు. భవిష్యత్తులో విప్లవకారులను అందరినీ ఐక్యం చేసి బలమైన ప్రజా ఉద్యమాలను నిర్మిస్తామన్నారు.
కోసం, ముక్తి కోసం, ఈ దేశంలో నూతన ప్రజాస్వామిక విప్లవం సాధించడం కోసం ఈరోజు ఉద్భవించినటువంటిది తెలుసు. అందులో భాగంగానే విప్లవకారులు అనేక చీలికలకు, పేలికలకు గురైపోయి ఈరోజు విప్లవోద్యమం రోజు రోజుకు క్షీణిస్తున్నటువంటి దశలో ఈరోజు విప్లవకారుల ఐక్యత కావాల్సినటువంటి సందర్భంగా ఈ నెల 28 తారీఖు నాడు హైదరాబాద్ సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో రెండు న్యూడెమోక్రసీ పార్టీలు ఐక్యం కాబోతున్నాయి. ఈ సదస్సుకు ప్రజలు, ప్రజాస్వామిక వ్యక్తులందరూ హాజరై విజయవంతం చేయాలని చెప్పి కోరుతున్నాం. ఈరోజు దేశంలో మోడీ ప్రభుత్వం ఈరోజు ఫ్యాసిజాన్ని పెంచిపోసి విప్లవకారులను అనేక బూటక ఎన్కౌంటర్లో ఈరోజు హతమారుస్తున్న విషయాన్ని మనం చూస్తున్నాం. ఈరోజు మొత్తం నక్సలైట్నే మొత్తం ఏరివేసేటువంటి పరిస్థితి ఈరోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈరోజు కోరుకుంటుంది. ఈరోజు బీజేపీ యొక్క ఫ్యాసిజంతో ఈరోజు దేశంలో మైనార్టీలు, ఈరోజు ఆదివాసులు, ఈరోజు విప్లవకారులను అణచడం కోసం నరేంద్ర మోడీ పూనుకొని ఈరోజు ఒకటే ఎన్నికలు, ఒకటే దేశం, ఒకటే హిందూ అన్నటువంటి పదాలతో ఈరోజు పార్లమెంటులో చట్టాలను సవరణ చేస్తుంది. రాజ్యాంగాన్ని సవరించినటువంటి డాక్టర్ అంబేద్కర్ ఏం చేశాడో, ఈరోజు రాజ్యాంగాన్ని రాశాడో, అటువంటి అంబేద్కర్ని కూడా ఈరోజు బీజేపీ ప్రభుత్వం అనేక రకాలుగా అవమానపరుస్తూ, కించపరుస్తున్నటువంటి విషయం మనం చూస్తున్నాం. కనుకనే ఈరోజు ఇటువంటి పరిస్థితుల్లో విప్లవకారులు దేశంలో ఉన్నటువంటి వాళ్ళందరూ ఐక్యమై ఈ దేశంలో నూతన ప్రజాస్వామిక విప్లవాన్ని విజయవంతం చేయడానికి ముందుకు రావాల్సింది కోరుతూ
ఈ కార్యక్రమంలో ఐఎఫ్టియు రాష్ట్ర అధ్యక్షులు I Krishna, CSSW రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఏ వెంకన్న, ఐఎఫ్టియు నాయకులు ఈ నరేష్, బి అశోక్, చిలక శంకర్, ఏఐకేఎంఎస్ జిల్లా అధ్యక్షులు మేరుగు చంద్రయ్య, పార్టీ జిల్లా నాయకులు Kolluru Mallesh, Kadasi Lingamurthy, M Durgaiah, M Komaraiah, Edla Ravikumar, R Rayamallu, K Mallesham తదితరులు పాల్గొన్నారు.